జతగా ప్రదర్శనిస్తున్నాయి. అనా సార్, ఇక్కడ అప్పుడే ఎక్కువైనారు సార్ క్రౌడ్ అంతా ఈ లోపల కరెక్ట్ కాదు.
ఐటీవీ
వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ జతగా పోటీలో ఉన్నాయి. మూడో జత వారు జిఎల్ఆర్ బుల్స్ గొటికి హేమంత్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లా గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ గారు. యావత్తు దాదాపు నేను 16-17 సంవత్సరాల నుంచి 2009 నుంచి ఎంకరేజ్ చేస్తున్నాను. కానీ ఇంత జనాలు ఎక్కడ ఏ పందెంలో కనబడినటువంటి దాఖలాలు లేవు. అటువంటి జన సందోహాన్ని ఈ రోజు ఎర్రగొండపాలెం నడి
సంక్రాంతి దినమున ఈ రోజున రైతులు గ్రామస్తులతో ఈ విధంగా చేయటం చాలా ముఖ్యంగా ఎద్దు అనేది రైతు గుర్తండి. దాంతో పాటు ఒక గ్రామానికి గర్వకారణం కూడా ఎద్దు.
భోజనాలు స్టార్ట్ చేయడం జరిగింది. కొంతమంది ఎవరైనా ఫోన్ చేసుకునే వాళ్ళు ఉంటే పోయి ఫోన్ చేసుకోవచ్చు.
అలాంటి ఎద్దుల పోటీలను ఇక్కడ నిర్వహిస్తూ రాష్ట్రాలు మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఇటువైపు చూసేలాగా చేస్తున్నటువంటి మా చంద్రశేఖర్ అన్నకి ఫస్ట్ ఆఫ్ ఆల్ హార్ట్లీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. మన సంప్రదాయాలు సంస్కృతులు అంటే ఇలాంటివి ఉండాలి కానండి, కోటాను కోట్లు ఖర్చు పెట్టి ఆవకాయలు పప్పులు అలాంటివి కాదండి చేయాల్సింది.
భోజనాలు స్టార్ట్ చేశారు.
ఈ విధంగా రైతులకి ఎంకరేజ్ చేసే విధంగా ఉండాలి అనుకునే ఆ కార్యక్రమంలో భాగంగానే చంద్రశేఖర్ అన్న ఈ విధంగా చేయడం అనేది చాలా గొప్ప కార్యక్రమం అండి.
కొంతమంది భోజనం చేసుకోవచ్చండి.
డెఫినెట్ గా రైతులందరూ ఎవరి పక్షాన నిలబడుతున్నారో మీరు ఒక్కసారి ఈ పండగ వాతావరణాన్ని చూస్తేనే మీకు అర్థమవుతుంది.
భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు, జరుగుతున్నాయి.
రాష్ట్రంలో రైతు కష్టాల గురించి ఏం చెప్తారు?
ఆ యొక్క కార్యక్రమాలకు అక్కడ కూడా వెళ్ళి క్రౌడ్ జనాలు అక్కడ కూడా వెళ్ళి చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రైతులందరూ హ్యాపీగా ఉన్నారా మీరు అనుకుంటున్నారా? సుభిక్షంగా ఉన్నారా మీరు అనుకుంటున్నారా?
రైతు పరిస్థితి ఇప్పుడు ఎంత దుర్భిక్షంగా ఉందంటే అండి, ఒకప్పుడు రైతు అంటే దేశానికి రాజు అనేవాళ్ళండి.
అందుకే క్రమ పద్ధతిలో క్యూలో వెళ్ళి అందరూ ఒకేసారి పోయి పోకూడదు. భోజన సౌకర్యం దగ్గర ఇబ్బంది జరగవచ్చు.
కానీ ఇప్పుడు పండిన పంటని అట్లీస్ట్ ముందు పండించుకోవటానికి కావాల్సిన ఎరువులు తెచ్చుకోవటానికే ఎంత స్ట్రగుల్ అవుతున్నారో, దానికి కూడా పార్టీ కులం రంగు ముద్ది, అదేవిధంగా పార్టీ రంగు
కార్యక్రమాలు జరుగుతున్నాయి. క్రమ పద్ధతిలో వెళ్ళి పూర్తి చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రేక్షకులకు మనవి, భోజనాలు స్టార్ట్ చేయడం జరిగింది.
ఉద్ది ఏ విధంగా రైతుల్ని ఇబ్బంది పెడుతున్నారో మీ అందరూ గమనిస్తూనే ఉన్నారు.
కొంతమంది భోజనం చేసుకునే వాళ్ళు ఉంటే పోయి భోజనం చేసుకోవచ్చు.
గత ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాల వల్ల కానివ్వండి, ప్రతి పండించిన పంటకి మినిమం గ్యారంటీ స్కీమ్ ద్వారా కానివ్వండి, ప్రతి ఒక్క రైతుకి ఎంతో లబ్ధి పొందేవాళ్ళు.
కానీ మీరు ఆ పైన ఆ స్పీకర్ దగ్గర ఉన్న నలుగురు కిందకి దిగాలమ్మా. ఈ స్పీకర్ కిక్కు ఉండొచ్చా? దిగాల మీకే
ఏదన్నా పంట నష్టం వచ్చినా కానివ్వండి, వెంటనే ప్రభుత్వ పరంగా ఆదుకోవటం అవన్నీ చేసేవాళ్ళు.
తమ్ముడు దిగాలి, దిగాలి తమ్ముడు,
బట్ ఇప్పుడు అలాంటివి ఏమీ లేకపోగా రైతుని ఆల్మోస్ట్ వ్యవసాయం వదిలేలాగా ప్రయత్నిస్తున్నారంటే ఎంత దుర్భిక్ష పరిస్థితిలో ఉన్నారో ఒకసారి మీరే ఆలోచించుకోండి.
దిగండి తమ్ముడు. వీక్షకులకు మనవి, భోజనం స్టార్ట్ చేయడం జరిగింది.
సో ఈ పరిస్థితుల్లో 2029 ఎన్నికల్లో ఏ
కొంతమంది ఎవరైనా భోజనం తెచ్చుకునే వాళ్ళు భోజనం చేసుకోవచ్చు.
మళ్ళీ అధికారంలోకి వస్తుందండి?
తర్వాత ఒకేసారి అంటే అందరికి ఇబ్బంది ఉంటుంది. ఈ లోపు కొంతమంది చేసుకున్న వాళ్ళు ఉంటే పోయి ఫోన్ చేసుకోవచ్చు.
మాకైతే ఒకటేనండి, ఎవరు అధికారంలోకి వస్తారు అనేది పక్కన పెట్టేసేసాం మేము ఎప్పుడో. ఎవరు బీఫామ్ తెచ్చుకుంటారు అనే మేము ఆలోచిస్తున్నామండి. ఎందుకంటే బీఫామ్ తెచ్చుకుంటే చాలు 100%. ఈసారి గొడవ, కొట్లాటలు, పోటీ అనేది బీఫామ్ తెచ్చుకోవటంలోనే ఉంటది కానీ గెలుపులో ఉండదండి, 100కు 100%.
సో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రావడానికి కోసం మీరంతా ఏం చేయబోతున్నారు ఆయన వెనక?
వడ్ల పందాల వీక్షకులకు మనవి, ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. కొంతమంది ఎవరన్నా వాళ్ళు ఉంటే ఫోన్ చేసుకోవచ్చు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది చేయడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నామండి.
తర్వాత అందరూ ఒకేసారి అయితే ఇబ్బంది ఉంటుంది.
నాతో పాటు ప్రతి ఒక్క కార్యకర్త కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఎంత త్వరగా సీఎంగా చూస్తామా అనేది మేము వెయిట్ చేస్తాం.